కులానికి, మతానికి, ధర్మానికి అడిగి తప్పు చేయడు. వాడి లోపల ఉన్న ఉన్మాదం, వాడి లోపల ఉన్న ఏదైతే సైకోనెస్ ఉంటుందో అది వాడి చేత తప్పు చేయిస్తుంది. పవన్ కళ్యాణ్ గారు, హర్షద్ మెహతా, అదేవిధంగా నీరవ్ మోడీ, అదేవిధంగా విజయ్ మాల్యా, వీళ్ళందరూ కూడా ఎవరండి? హిందువులే. భారతదేశానికి సంబంధించిన సంపదను లక్షల కోట్ల రూపాయలు పేద ప్రజల డబ్బులను లాక్కొని పేద ప్రజల నోళ్లు కొట్టి విదేశాలకు పారిపోయి ఉన్నారు. వాళ్ళని తీసుకొని వచ్చి ఆ డబ్బులతో దేశాన్ని, రాష్ట్రాన్ని డెవలప్ చేయండి పవన్ కళ్యాణ్ గారు. మీరేం చెప్తే మోడీ గారు వింటారు కదా. మీకు దండం పెడతాం, మీకు దండం పెట్టి మీ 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 ఏదైతే ఫ్లెక్స్లు ఉన్నాయో పెట్టి మీకు పాలాభిషేకం చేస్తాం. ప్రతి పేదోడి అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తానని మోడీ గారు చెప్పారు. ఆయన చెప్పి అది వేయించండి అని చెప్పి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా యువతరానికి సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మోడీ గారు చెప్పారు. మీ మాట మోడీ గారు వింటున్నారు కదా. మోడీ గారికి చెప్పి మీరు ప్రతి సంవత్సరం రెండు కోట్ల మంది అంటే దాదాపు వాళ్ళ అధికారంలో వచ్చి పదకొండు సంవత్సరాలు అంటే ఇరవై రెండు కోట్ల మంది యువతరానికి ఉద్యోగాలు ఇప్పించండి పవన్ కళ్యాణ్ గారు. మీ విగ్రహాలను పెట్టుకొని వాళ్ళు పాలాభిషేకాలు, పూలాభిషేకాలు, క్షీరాభిషేకాలు, రకరకాల శాఖలు చేస్తారు మీకు. శకలక భూమ్ భూమ్ కూడా చేస్తారు మీకు. మీరు ఇరవై రెండు కోట్ల మంది యువతరానికి మోడీ గారి దగ్గర దీక్షలు కూర్చోండి. మీరు ఆమరణ నిరాహార దీక్ష కూర్చోండి. మీరు పోయి నరేంద్ర మోడీ ఇంటి గారి దగ్గర పోయి రెండు సబ్జెక్టుల మీద, ఒకటి ప్రతి పేదోడి అకౌంట్లో పదిహేను లక్షలు వేయాలా, అదేవిధంగా సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలంటే పదకొండు సంవత్సరాలు ఇరవై రెండు కోట్ల మంది యువతరానికి ఉద్యోగాలు ఇస్తే తప్ప నా ప్రాణం పోయినా ఇక్కడ నుంచి నేను లేయనని చెప్పి ఢిల్లీలో పోయి మీరు ఆమరణ నిరాహార దీక్ష కూర్చోండి. ఆ రోజు మేమందరం కూడా మీకు మద్దతు తెలుపుతూ మీకు జయ జయకారాలు కొడతాం తప్ప ఒక ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఎవరో బంగాకు తాగినోడు మాట్లాడినట్లు మీరు మాట్లాడి ముస్లింలందరూ ఉగ్రవాదులు పాకిస్తాన్కి వెళ్ళిపోండి. ఎందుకు మేము పాకిస్తాన్కి వెళ్ళాలా? ఈ సమైక్యవాదులతో ఉండే ఈ భారతదేశంలో, సర్వమత సమానత్వంతో జీవించే ఈ భారతదేశంలో హిందూ, ముస్లిం, దళిత, క్రైస్తవ సోదరులందరినీ కలుపుకొని జీవించడానికి సిద్ధపడిన మేమందరం కూడా ఈ దేశ్ కే హమ్ చార్ సిపాయి, హిందూ ముస్లిం సిక్ ఇసాయి అనే నినాదంతో జీవిస్తున్న మేము మాకు చూసి మీరు ఓర్చుకోకపోతే మీరు వెళ్ళిపోండి శ్రీలంకకో నేపాల్కో మీరు వెళ్ళిపోండి. అంతేగాని ముస్లింలందరూ పాకిస్తాన్కి, ఎవరైతే పాకిస్తాన్కు సపోర్ట్ చేస్తూ, ఎవరైతే పాకిస్తాన్ జిందాబాద్ అంటూ, ఎవరైతే భారతదేశంలో పుట్టి పాకిస్తాన్ పెంట తినే లంజా కొడుకులు ఉన్నారో అటువంటి నా కొడుకుల గురించి మాట్లాడండి మీరు. అటువంటి నా కొడుకులు భారతదేశంలో ఉండడానికి లేదు. ప్రతిరోజు పేపర్లలో చూస్తున్నాం ఎంతో మంది హిందూ సోదరులు భారతదేశానికి సంబంధించిన ఏదైతే మన సీక్రెట్స్ ఉన్నాయో వాటిని పాకిస్తాన్ వాళ్ళకు అమ్ముతూ పట్టుబడినట్లు ప్రతిరోజు పేపర్లలో న్యూస్ వస్తుంది. ఈ భారతదేశానికి సంబంధించిన సీక్రెట్లు అమ్మేవాళ్ళు వాళ్ళు ముస్లింలు కాదు, హిందువులన్న సంగతి మీరు ఎందుకు మర్చిపోతున్నారని చెప్పి మీకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా. దయచేసి సోదరులారా, వేరే విధంగా నా హిందూ సోదరులు అనుకోబాకండి. ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇటువంటి మాటలు మాట్లాడినందుకు నేను ఖచ్చితంగా కొన్ని విషయాలు పవన్ కళ్యాణ్ గారికి తెలియజేయాలనే ఆలోచనతో ఈ వీడియో పెడుతున్నా. ఈ వీడియోను ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఇంకా చెప్పుకుంటూ పోతే ఒక్క రోజు సరిపోయే మెటీరియల్ ఉంది, కానీ దీని మీద ఎవరైనా కానీ తిర్కాసుగా కానీ మాట్లాడితే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ఆ వి- ఆ విషయాలతో ఇంకొక వీడియోలో వస్తాను. అస్సలాము అలైకుం సోదరులారా, దయచేసి ఈ వీడియోను ఎంతమందికి మీరు షేర్ చేయగలుగుతారో అంతమందికి చేయాలని కోరుకుంటున్నా. అస్సలాము అలైకుం.